Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో చాట్ బండి మీద అమ్మే బఠానీ చాట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. సింపుల్గా మనం ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే ఎగ్జాక్ట్గా చాట్ బండి మీద అమ్మే బఠానీ చాట్ని చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా ఎక్కడ కూడా మారదనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే 7-8 గంటల పాటు నానబెట్టుకున్నటువంటి బఠానీని ఇలాగా ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఇవి వచ్చేసి తెల్ల బఠానీ అండి. వీటిని 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 2 టీ స్పూన్ల సాల్ట్ వేసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇలా ఉడికిన బఠానీలో నుంచి సగం వరకు బఠానీని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మిగతా బఠానీని అలాగే ఉంచేసేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని బాగా దూరగా వేయించుకోండి 2 నిమిషాల పాటు. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరొక 2 నిమిషాల పాటు వేయించండి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను ఇలాగ గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. ప్యూరీ కింద ఒక పెద్ద సైజు టమాటా అయితే సరిపోతుంది. టమాటా పేస్ట్ని బాగా వేయించుకోవాలి. ఇంకొక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి వేయించండి. 2 నిమిషాల తర్వాత చూస్తే టమాటా పేస్ట్ బాగా వేగింది చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బఠానీ పేస్ట్ని అలాగే పక్కన తీసి పెట్టుకున్నటువంటి బఠానీని వేసేసుకోవాలి. అలాగే మసాలా ఇంగ్రీడియంట్స్ని 1 by 1 add చేసుకోవాలండి. ఎక్కువ ఏమీ పట్టవన్నమాట. ముందుగా చిటికెడంత పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం, కొద్దిగా ఉప్పు వేసుకోండి. బఠానీ ఉడికించేటప్పుడే కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి ఇక్కడ చాలా తక్కువ పడుతుందండి, చూసి వేసుకోవాలి. అలాగే వేయించిన జీలకర్ర పొడి చిటికెడు, ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, అలాగే చాట్ మసాలా పౌడర్ 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇక అంతేనండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మనకి batani chaat కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉండాలనేది చూసుకొని వాటర్ అనేది ఎక్కువ తక్కువ పోసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ వాటరే పోసానండి. కొంచెం ఉడకాలి కదా మసాలాలన్నీ కూడా, అలాగే మనకి కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇక్కడ నేను ఒక 150 ml water అనేది యాడ్ చేశాను. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసామంటే మనకి దగ్గర పడుతుందండి చాట్ అనేది. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో మనకి ఇక్కడ batani chaat రెడీ అయిపోయిందండి వేడివేడిగా. సో ఇలాగ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకాస్త ఉంచేసారంటే దగ్గర పడిపోయి అంత బాగుండదన్నమాట, చల్లారే కొద్దీ దగ్గర పడుతుందండి. సో ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి చాట్ని. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టినటువంటి టమాటో ముక్కలు అలాగే ఉల్లిపాయ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి అర టీ స్పూన్ వరకు. అలాగే పైన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేయించిన కార్న్ఫ్లేక్స్ కానీ, లేదా సేవ్ అంటే సన్న కారపూసతో కానీ, లేదా సమోసా షీట్స్ అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి కదండి, వాటిని నలిపైనా కూడా వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బఠానీ చాట్ని ఎప్పుడైనా కూడా వేడిగా తింటేనే బాగుంటుందండి. ఒకవేళ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మిగిలిపోయినట్లయితే దాంట్లోకి అప్పటికప్పుడు వేడి చేసుకోవాలంటే మరికొద్దిగా నీళ్ళు పోసి వేడి చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ క్వాంటిటీ వచ్చేసి ముగ్గురు నుంచి నలుగురు తినొచ్చు అనమాట. చాలా తక్కువనే తీసుకున్నాను నేను బఠానీ. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత బాగుందో, చాలా యమ్మీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీకు అసలు ఎక్కడ కూడా తేడా అనేది రాదనమాట. బయట చాట్ మీద అమ్మే బఠానీ చాట్ టేస్టే వస్తుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ విధంగా మీకు కూడా బాగా నచ్చుతుందండి. మనం హెల్తీగా అండ్ హైజీనిక్గా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.